జీవుడు దేవుడు. యేసు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. మార్గం లేనిది నడవలేం, సత్యం లేనిది చెప్పలేం, జీవం లేనిది బతకలేం. ఆకలైతే అన్నం అవసరం, బీమారేస్తే డాక్టర్ అవసరం, ఆత్మ పోతే దేవుడు అవసరం. వంటకు మంటెట్లనో, పంటకు పెంటెట్లనో, పైరోకు పైసెట్లనో దేవుని యందు విశ్వాసం గట్లుంచాలి. ఇప్పుడు వీళ్ళు మన్మడు మన్మరాళ్ళు, ఇప్పుడు వీళ్ళు ఏం మట్టి అంటే కుమ్మరైన కుంట్లకెళ్ళి తీసుకొచ్చిన మట్టి, కుమ్మరైన కుంట్లకెళ్ళి తీసుకొచ్చిన మట్టి, దానికి చేతులు పుణికితే కాదా మట్టి పాత్ర. దాన్ని వాకిట్లో వేసి కొడతా ఉంటే ఆ మట్టి ఏమన్నదట, ఓ దేవుడా నేను కుంట్లో ఉన్నదే నయం ఉండే, ఇవి ఏం దెబ్బలురా నాయనా, వంతులేని దెబ్బలు, వద్దన్నోడు లేడు, ఎందుకు కొడుతున్నావురా అని అన్నోడు లేడు, తప్పు చేసినారా అని అన్నోడు లేడు అని చెప్పి ఆ మట్టి ప్రార్థన చేస్తుంది. ఎవలకు? దేవదేవుడైన సృష్టికర్తకు. అయ్యా విన చెవులిచ్చావు, చూసే కళ్ళిచ్చావు, చేసుకునే రెక్కలిచ్చావు, అయ్యా ఇగో ఈ కుమ్మరైన తీసుకొచ్చి ఏ ప్రకారంగా ఈ మట్టిని కొడుతుండు అంటే ఆ మట్టి పాత్ర ఆ ప్రకారంగా ప్రార్థన చేస్తుంది. అట్లా ఈ వధువరులు ఇద్దరు కూడి ప్రార్థన చేసుకోవాలి. వీళ్ళ యొక్క పడకలో గాని వీళ్ళ యొక్క మందిరంలో గాని ప్రార్థన చేసుకోవాలి. అయితే ఆ ప్రార్థన కొట్టి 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 అవ్వ జల్లెడ తీసుకొని వచ్చింది. జల్లెడ తీసుకొని వచ్చి అవ్వ జల్లెడ పడుతుంది. అల్లా మట్టి ఏమైనా కంకర ఏమైనా ఉసుక రాయి ఉండకుండా పట్టినాక ఇప్పుడు కుండి చేసి నీళ్లు పోసి అప్పుడు మట్టి అంటుందట.